నైరుతి రుతుపవనాలు రేపో మాపో రాష్ట్రాన్ని పలకరించనున్నాయి. ఖరీఫ్ పనులకు రైతులు సమాయత్తమవుతున్నారు. ఈసారి మంచి వానలు పడతాయన్న వాతావరణ శాఖ ప్రకటనలు అన్నదాతల్లో ఆశలు చిగురింపచేస్తున్నాయి. దీనికి తోడు ప్రాజెక్టు పనులు పూర్తి చేసి సాగునీరు అందిస్తామన్న ప్రకటనలు కరువు జిల్లా రైతుల్లో కోటి ఆశలు చిగురింపచేస్తోంది. లక్ష్యం పెద్దది కావడం, గమ్యం చేరేందుకు సమయం తక్కువగా ఉండటం ఆలోచనలో పడేస్తోంది.
పాలమూరు జిల్లాలో అపరిష్కృతంగా ఉన్న సాగునీటి ప్రాజెక్టుల పనులు ఊపందుకుంటున్నాయి. ఈ ఖరీఫ్లోనే 4.5 లక్షల ఎకరాలకు సాగునీరివ్వాలన్న ప్రభుత్వ ఆదేశాలతో యంత్రాంగం చర్యలు చేపట్టింది. నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ప్రకటనతో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్సాగర్ జలాశయాల నుంచి నీరందుతుందన్న భరోసా జిల్లావాసుల్లో వ్యక్తమవుతోంది. ఒక్కో ప్రాజెక్టు బాధ్యతలను ఒక్కొక్కరికి అప్పగించడం వల్ల పనులు శరవేగంగా జరుగుతాయనే భరోసాలో ఉన్నారు. జిల్లా ప్రతినిధులు ప్రత్యేకంగా దృష్టి సారించారు.
దాదాపు ప్రతి 15 రోజులకు ఒకసారి మహబూబ్ నగర్ జిల్లా పెండింగ్ ప్రాజెక్టులను ఇటు వీడియో కాన్ఫరెన్స్లో, అటు హైదరాబాద్లో బోర్డు కార్యాలయంలో సమీక్ష చేస్తూ వస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడో కొన్ని కొన్ని కాలువలు 3 ఏళ్ల కింద, 4 ఏళ్ల కింద తవ్విండ్రు, తుమ్మ చెట్లు మొలిచినాయి, కొన్ని డిస్టర్బ్ అయిపోయి ఉన్నాయి. వాటన్నిటిని ఇప్పుడు క్లీన్ చేయాలి. ఎందుకంటే జూలై ఆగస్టులో మనం నీళ్లు ఇవ్వాలనుకుంటున్నాం.
కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కింద ఇప్పటికే 20,000 ఎకరాలకు సాగునీరు అందుతోంది. 2, 3వ ప్యాకేజ్ పనుల్ని పూర్తి చేసి మరో 1.5 లక్షల ఎకరాలకు నీరందించాలనేది లక్ష్యం. జొన్నలబొగుడ వద్ద పనులు పూర్తయితే కోడేరు, గోపాల్పేట, పెద్దకొత్తపల్లి మండలాలకు నీరందుతుంది. ఈ లక్ష్యాన్ని చేరుకునేందుకు సమయం ముంచుకొస్తోంది. ఈలోపు దెబ్బతిన్న ప్రధాన కాల్వతో పాటు డిస్ట్రిబ్యూటరీలన్నీ పూర్తి చేయాల్సి ఉండటం సవాలుగా మారనుంది. భీమా ప్రాజెక్టు కింద సంగంబండ, భూత్పూర్ జలాశయాలున్నాయి. భూత్పూర్ నిర్మాణం పూర్తయినా నీటి సరఫరా మాత్రం సాధ్యం కావడం లేదు. ఇక్కడ రెండో దశలో కానాయపల్లి వాసుల అడ్డగింత కారణంగా శంకర సముద్రం పనులు పూర్తి కావడం లేదు. ప్రభుత్వం మాత్రం భీమా ఎత్తిపోతల కింద ఈ ఖరీఫ్లో 1,40,000 ఎకరాలకు నీరందిస్తామని స్పష్టం చేస్తోంది. జూరాల జలాశయం దిగువన జవహర్ నెట్టెంపాడు పరిస్థితి ఇలాగే ఉంది. తొలి దశలో గుడ్డెందొడ్డి కింద 36,000 ఎకరాలను సస్యశ్యామలం చేయాలని సర్కారు భావించినా భూసేకరణ పూర్తి కావడం సమస్యగా మారుతోంది. పిల్ల కాల్వలు, రైల్వే, రహదారుల క్రాసింగ్ పనులు అపరిష్కృతంగా ఉన్నాయి. అలంపూర్, గద్వాల ప్రాంతాలకు నీరందించే 99వ ప్యాకేజ్ పనులు ఊపందుకోవాల్సి ఉంది. ఇప్పటివరకు 400 కోట్లు ఖర్చు చేసిన కోయిల్సాగర్ ఎత్తిపోతల నుంచి నీరిచ్చింది 8,000 ఎకరాలకు మాత్రమే. ఈ పథకం కింద 50,250 ఎకరాల ఆయకట్టుకు నీరందాల్సి ఉన్న కాల్వ విస్తరణ, రహదారి క్రాసింగ్ పనులు అవాంతరాలుగా మారాయి. ప్రభుత్వం మాత్రం అనుకున్న సమయానికే పూర్తవుతాయని స్పష్టం చేస్తోంది.
కల్వకుర్తి సంబంధించి కూడా ఇంకా కాలువలు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడి దాకైతే పూర్తవుతానో జూలైలో ఇస్తాం. మిగతా వాటికి కూడా ఈ డిసెంబర్ నాటికి ఈ కెనాల్స్ కూడా పూర్తి చేసి మొత్తం 3,50,000 ఎకరాలకు సంబంధించి ఏర్పాటు చేస్తాం. భీమాలో 1,40,000, నెట్టెంపాడులో 1,50,000, అట్లాగే మహాత్మా గాంధీ గారు 1,50,000, మొత్తం కలిపితే 4.5 లక్షల ఎకరాలు సుమారుగా ఈ సంవత్సరానికి ఈ పంటకి జూలైకి నీళ్ళు పోతూ ఉంటాం. అంటే 15 ఆగస్టు మనం గొప్పగా జరుపుకోవచ్చు.
క్షేత్రస్థాయి పరిస్థితులు వాస్తవానికి భిన్నంగా కనిపిస్తుండటం వల్ల ఖరీఫ్ నాటికే నీరందిస్తామన్న ప్రభుత్వ ప్రకటనలు కార్యరూపం ఏ మేరకు దాలుస్తాయనే చర్చ జిల్లా రైతుల్లో నెలకొంది.